అధికార గర్వం, దురాలోచన పర్వం. మున్సిపల్ దుకాణాలకు అద్దె పంగనామం. కేవీఆర్ మార్ట్ పేరుతో దుకాణం నిర్వహణ. దుకాణాన్ని సీజ్ చేసిన మున్సిపల్ అధికారులు. సత్తెనపల్లి పట్టణ నడిబొడ్డు ప్రధాన రహదారి వెంబడి పాత కూరగాయల మార్కెట్ ప్రదేశంలో నిర్మించిన వావిలాల కాంప్లెక్స్ చుట్టూ గత 2 దశాబ్దాలుగా రాజకీయ రంగు పులుముకుంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో అప్పటి శాసనసభ్యులు ఎర్రం వెంకటేశ్వరరెడ్డి నిత్యం రద్దీగా ఉండే కూరగాయల మార్కెట్ను తరలించి ఎంతో ప్రతిష్టాత్మకంగా వాణిజ్య సముదాయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆలస్యంగా నిర్మాణం పూర్తి చేసుకున్న వాణిజ్య సముదాయానికి దివంగత స్వాతంత్ర సమరయోధులు వావిలాల గోపాలకృష్ణయ్య కాంప్లెక్స్గా నామకరణం చేశారు. వాణిజ్య సముదాయం ఏర్పడి నుండి దుకాణాలను చేజిక్కించుకునేందుకు అధికారంలో ఉన్న కింద స్థాయి నాయకులు పోటీ పడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ జిల్లా వ్యవసాయ శాఖ సలహా మండలి సభ్యులు కళ్ళం విజయభాస్కర్ రెడ్డి మొదట అంతస్తులో మున్సిపల్ శాఖ అనుమతితో అద్దె ప్రాతిపదికన కేవీఆర్ మార్ట్ దుకాణాన్ని ప్రారంభించారు. ఈ దుకాణాన్ని మాజీ మంత్రి అంబటి రాంబాబు చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం చేయించారు. అనంతరం విస్తృత ప్రకటనలతో వ్యాపారాన్ని కొనసాగించారు. అయితే మున్సిపల్ వారికి చెల్లించాల్సిన అద్దెను చెల్లించకపోవడంతో 2 లక్షల మేర అద్దె బకాయి ఉండిపోయింది. మున్సిపల్ అధికారులు అద్దె ఇవ్వాల్సిందిగా నోటీసులు ఇచ్చిన ప్రతిసారి అధికార పార్టీ అండదండలతో వారిపై ఒత్తిడి తెచ్చారు. దీంతో ఏకంగా 2 లక్షల మేర బకాయి పేరుకుపోయింది. దీంతో చేసేది లేక మున్సిపల్ అధికారులు గత శనివారం దుకాణాన్ని సీజ్ చేసి తాళాలు వేశారు. దుకాణ అద్దె చెల్లించకపోతే చట్టప్రకారం కఠిన చర్యలు తప్పవు. కమిషనర్ షమ్మి. స్థానిక వావిలాల కృష్ణయ్య కాంప్లెక్స్ మొదటి అంతస్తులో కేవీఆర్ మార్ట్ పేరుతో వ్యాపారం నిర్వహిస్తున్న యజమాని కళ్ళం విజయభాస్కర్ రెడ్డి అద్దె చెల్లించాల్సిందిగా పలుమార్లు నోటీసులు ఇచ్చినట్లు మున్సిపల్ కమిషనర్ కొలిమి షమ్మి పేర్కొన్నారు. అయితే తమ సిబ్బంది ఎన్నిసార్లు వెళ్లినా అందుబాటులో ఉండకపోవడం, చరవాణిలో కూడా సమాధానం ఇవ్వకపోవడంతో దుకాణాన్ని సీజ్ చేశామని చెప్పారు. వెంటనే బకాయి చెల్లించకపోతే కోర్టు ద్వారా నోటీసులు పంపుతామని తెలిపారు.